అంటే Woman's Day అంటే ఒకరోజు సెలబ్రేట్ చేసేది కాదు.
Happy Women's Day అన్న.
నేను
Happy Women's Day, happy Women's Day, happy women's.
అరే అవన్నీ
అరే అవన్నీ చేస్తాడు సినిమాలో, బరాబర్ చేస్తాడు.
ఎట్లా చేస్తాడు? నేను కూడా చేస్తా బరాబర్.
ఏముంది? అరే అరే వీళ్ళు మజాక్ మజాక్ లెక్కనే తీసుకోవాలా, సీరియస్ చేయొద్దు.
తగ్గిస్తాను నేను అనుకుంటావా? అవసరం లేదు, మజాకులు కాదు.
ఏంది
మెల్లగా కవరింగ్ చేసుకుంటా
మజాక్ ఆడుతున్నావా? నేను చేయ, అందుకే నేను చేయ అంటావా? ఫైనల్లీ ఒకటే మాట అంటున్నా, ఈమె నా లైఫ్లో వచ్చినప్పుడు నుంచి నా లైఫే చేంజ్ అయింది. అంటే నేను గరీబోన్ ఉండే అమీరోన్ అయినా, అంటే నేను కార్ నడుపుకుంటుండే, ఈమె వచ్చినాక నేను సక్సెస్ అయినా.
కరెక్ట్గా.
ఇంకేమన్నా?
కరెక్ట్, నన్ను ఎందుకు
అన్ని బంద్ చేసిన, ఈమెతోనే ఎక్కువ ఉంటున్నా. అంటే నాకు అర్థమైంది లైఫ్లో ఎవరు ఉండరు, ఉండేది ఈమె ఒకటే, మనతో ఉండేది ఒకటి భార్య మాత్రమే. అందుకే నేను పెట్టాలా?
Welcome back to Pareshan Family
Family అనమాట. సో ఇవాళ వచ్చేసి ఏంటంటే హ్యాపీ Woman's Day అందరికి. అంటే Woman's Day అంటే ఒకరోజు సెలబ్రేట్ చేసేది కాదు.
Happy Women's Day అన్న.
నేను నాతోనే మజాక్ ఆడుతున్నారా? ఈ కొన్ని రోజుల నుంచి చూస్తున్నా, నాకే టైం పాస్ చేస్తారు వీళ్ళు. అరే బాబు
అన్న
నువ్వు అసలు పెద్దగా ఎందుకు అవుతున్నావు, నాకేసుకుంటున్నావు. సో గైస్ సరే నాకు కూడా టైం వస్తుంది, నేను కూడా టైం పాస్ చేస్తా వీనితోని. చెప్పాలా నేను ఉప్పల్ బాలని? సో గైస్ సో ఇప్పుడైతే ప్రెసెంట్ మీదికి పోతున్నాం. మీదికి పోయిన తర్వాత
అన్నా ఫస్ట్ చూపాను. సో అక్కకైతే సర్ప్రైజ్ కేక్, ఫోటో కేక్ తెచ్చినాం.
సర్ప్రైజ్ కేక్ తీసుకొని వచ్చినాం. సో గైస్ అంటే Woman's Day ఈమె కానీ కాదు, మా మమ్మీకి కూడా, అండ్ మీ అందరి పేరెంట్స్కి, మీ అందరి ఫ్యామిలీకి, అందరికీ, అక్కలకి, మమ్మీలకి అందరికి చెప్తున్నా హ్యాపీ Woman's Day. అందరు బాగుండాలి.
ఫోటో కేక్ అన్నా?
Photo cake, photo కేకా?
అవును మరి, అవు
సో గైస్ ఇంకా క్రేజీ ఖుషి అయిపోతుంది నాడు.
ఖుషి అయిపోతుంది.
Happy Women's Day to you. Happy Women's Day to you. Happy Women's Day. Happy Women's Day.
Happy women. అరే ఆశీర్వాదాలు తీసుకుంటున్నావు అట్లంటావు.
కాలు గుంజుతున్నావు, కాలు మొత్తలేవు, అర్థమైందా?
సరే, హ్యాపీ Women's Day.
అక్క, మేము వేయించిన ఫోటో కేకే మంచిగా ఉంది.
Photo cake.
ఇగో పట్టుకో.
గైస్, మనం Fan of fan of.
గైస్. అక్క అక్క.
Happy women's day. ఇట్లాంటి ఉమెన్స్ డే ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. లైఫ్ లో ఇట్లాంటి ఉమెన్ దొరికినందుకు.
కన్ను కొడుతుడు. అవునా, మొగోళ్ళని కొట్టుడు.
పెళ్ళిళ్ళు చేసుకోవద్దని.
సరే సరే, ఫస్ట్ కేక్ అక్క, ఫోటో కేక్.
అయ్యా, ఆమె ఫోటో కేక్ చూడు.
ఫోటో కేక్.
వాటమ్మా, what is this అమ్మా?
బేకరీలో చెప్పి మరీ చేపించిండు.
అక్క.
అవసరమైన తక్కరకే కాక.
అక్క ఏడ్స్తే నచ్చింది నాకు, అక్క ఏడ్స్తే నచ్చింది.
అరే అన్న, ఈడక నిన్న బాగుంది అనుకో.
ఫోటో కేక్ అక్క.
అరే, ఈమె ఎవరో లెక్క కనిపిస్తుంది అనుకుంటా నాకైతే.
ఈమెలకేనా?
ఇంకా మంచిగా ఉంటుంది అన్న.
కళ్ళు ఎందుకు తిప్పుతున్నావు?
కళ్ళు ఓవర్ తిప్పారు, నేను ఏం తిప్పలేదు.
సబ్స్క్రైబర్ ఉండొచ్చు.
సో గైస్, ఇవాళ వచ్చేసి ఏంటంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీ అందరికి చెప్తున్నా, ఇట్లాంటి భార్య అసలు అయ్యో.
చెయ్యి.
నువ్వు ఇంత పెద్దోని ఎట్లా అయిపోయినావు?
హ్యాపీ Women's Day.
లేదు, లేదు, లేదు.
ఎవరు కొట్టిర్రు? అన్న కొట్టిండా?
ఏ, అసలు కొట్టనే లేదు.
కొట్టడానికి ఇట్లా ముయ్యనికి పోయిండు.
నాకు అర్థమైంది, మీరు Women's Day అనుకుంటే నన్ను ఏడిపోయానికి వచ్చిందని.
ఎందుకు
ఏడిపియనీకి?
అర్థమైందా?
మేమెందుకు
ఉమెన్స్ కదా అక్క, ఫస్ట్ పుట్టించి ఏడిపిస్తారు.
మరి నేను ఇట్లుంటానా?
అరే సో గైస్ చూడండి, ఇగో చూపిరా.
అంతకు మించి అక్క.
ఫోటో కేక్ అక్క.
హర్ష స్పెషల్ గా చేపించిండు నాకు.
అది కాదు, Women's Day గురించి ఒక మంచి మాటలు చెప్పు, లేకపోతే అక్క గురించి ఒక రెండు మూడు మంచి మాటలు చెప్పన్నా.
ఉమెన్స్ గురించి అయినా చెప్పు, అక్క గురించి అయినా చెప్పు అన్న.
అది లాస్ట్ లో చెప్తా, ఇప్పుడు చెప్తే బాగుండదు.
అవును.
సో గైస్, ఉమెన్స్ అంటే ఎట్లాంటి వాళ్ళు అంటే మనకి తోడు ఉండేటోళ్ళు. వాళ్ళు ఏంటంటే కొంచెం స్వార్థం ఉంటదేమో కానీ ప్రేమ మాత్రం ఖచ్చితంగా ఉంటది. మనకి ఏమైనా అయిపోతే ఎవరు వస్తారో రారు, కానీ అమ్మాయిలు మాత్రం ఖచ్చితంగా మనకు.
అమ్మాయిలా? అమ్మాయిలు అమ్మాయిలు.
ఎంతమంది?
నేను అందరి పేర్లు చెప్పిన కానీ మీగో నేను అట్లా ఏం చేయలేను. నేను పేరు పేరు అంటే సుజాత అని ఏం చెప్పలేను.
సుజాత ఎవరు?
సుజాత ఎవరు?
సుజాత ఎవరు?
సుజాత అనలే.
అంటే శైల అన్నాడు.
శైల అన్నాడు.
సుజాత
సుజాత అనలే.
అవునా, మీకు అట్లనే
సుజాత అనలే. అక్క నీకు వినిపిస్తున్నా అక్క అన్ని అక్క.
అరే, చెవులో నూనె పోయి మైకి. చెవులు కూడా వినిపిస్తలేవు.
శైల అన్నాడు.
శైల అన్న.
ఎందుకు?
సుష్మా పేరేమని చెప్పినా? శైలనే
శైల అన్నాడు.
శైల అన్నాడు.
సుష్మా అంటున్నావు.
సుష్మా శైల అంటున్నా అక్క.
చెప్పలే,
శైల శైల అని చెప్పిండు.
అక్క, నీకు ఏం అర్థమవుతలేదు ఈ మధ్య.
చాలు వేరే అమ్మాయిలతో తిరుగుదాం.
Women's Day కాదు అక్క, ఏం
వాతల కింద.
అక్క అక్క, ఈరోజు Women's Day అన్నారు, ఉమెన్ డే అనలే.
ఇగో Women's Day రోజు కూడా నాకు ప్రశాంతం లేదు రా. ఇదేం బాధ రా భయ్ రా.
ఆడపిల్ల అర్థం కావా?
డబ్బులు ఇక్కడ
పోవాల్సిందే. ఫీల్ అవుతారు ఉమెన్స్ డే అన్నాక అందరి దగ్గర పోవాలి.
2 kgs cake book చేస్తాం మనక. ఇట్లా కాదు.
కేజీ కూడా లేదు కేకు.
కట్ చేయాలి. ఏయ్, Women's Day అని బచాయించిన
అక్క, ఇప్పుడు ఇల్లు ఓపెన్ చేసేటప్పుడు డిస్ట్రిక్ట్ బోర్డుకే తిప్పుతాం.
అట్లా.
ఇగో ఇలా చెప్పి మరీ చేపించిండు అక్క.
అరే ఏయ్, ఉమెన్స్ డే కట్ చేయరా.
నాకేదో భయం వేస్తుంది.
అరే నువ్వే ఉమెన్స్ డే.
ఏదైనా
చూసినా చెప్పినా కదా వన్ హార్మోన్స్ ఏడున్నాయి కొంచెం.
అంటే ఏంటి ఇది ప్రేమతో తెచ్చినట్ట ఏదో ముఖం మీద పడేసి
అన్నదేలే.
Second.
అన్న తేవాలంటే వేరే రేంజ్ ఉండాలి అక్క. నేను తెచ్చిన.
నాకు ఈ ఉమెన్స్ డే ఒక్క రోజు చేసుడు కాదు, నేను నా జీవితం అంతా ఉమెన్స్ డే ఉంటది.
అవునా, చేస్తున్నా, చూస్తున్నా.
నేను ఏంటంటే పోనీలే ఎందుకు బాధ పెట్టాలా, ఎందుకు అది చేయాలా అని చెప్పి.
Women's Day, correct.
మా సుష్మా ఇట్లా కాదు. సారీ శైల, నీకు అట్లా వినిపిస్తే మనం ఏం ఎవరి పేరు?
అంటే పేరు కూడా మర్చిపోతున్నావా? మందితో తిరుగుతున్నావా?
నేను ఎందుకు తిరుగుతా?
శైల అక్క.
మరి మా సుష్మా ఇట్లా కాదు.
సిక్స్ ప్యాక్ సిక్స్
కాదు కాదు, మనుషుల ఓవర్ పేరు అవుతుంటా.
సిక్స్
సినిమాలో ఎట్లుందిరా నాది రోల్ చెప్పు.
అరే, ఇగో ఇగో ఇట్లుందా, డైరెక్ట్లు వస్తారు ఇట్లా లేచి ఇట్లా.
శైల శైల అంటారు, సుజాతనా సుష్మా?
ఏమో ఆమె పేరేమో మర్చిపోయా, కొత్త అమ్మాయి. So guys nearly next level ఉంటది అనుకోని నేనైతే.
ఈ సినిమా అనుకుంటా తిరుగుతున్నా, ఎవరైతే హీరోయిన్ ఉందో దాంతో ఓపిపు.
కరెక్ట్ కాదు కాదు, కరెక్ట్. ఎట్లా గుచ్చుకుందంటే అది అలవాటు అన్న పైన ఊకే ఇసిరి ఇసిరి
అట్లా
ఓ పెద్ద షో ఆఫ్ చేస్తుండు హీరో హీరో.
హీరోనే కదా.
సినిమా గురించి ఎందుకు తీస్తున్నారు?
హీరోనే.
సినిమా గురించి
హీరోనే.
షూటింగ్ స్టార్ట్ అయిపోతుంది.
షూటింగ్ స్టార్ట్, కొత్త హీరోయిన్.
నా దగ్గర వచ్చి దాన్ని ఇట్లా పడతాడు అట్లా పడతాడు ఎందుకు చెప్తున్నావు? ఎందుకు చెప్తున్నావు?
మా హీరో.
అక్క
అరే
ఫస్ట్ షార్ట్ ఇట్లా కింద ఇట్లా ఇట్లా.
ఎందుకు కొడుతున్నావు అక్క? ఏమైంది? ఏమైంది?
మ్యాన్.
ఎందుకు కొడుతున్నావు?
అయ్యా.
అవసరం లేదు.
ఆగు, ఆగు, ఆగు.
కేక్ కట్ చేయి.
మరి ఏంట్రా?
ఎందుకు కొడుతున్నావు?
ఉమెన్స్ డే అప్పుడు అమ్మాయిలకి బాధ పెట్టద్దు, అర్థమైందా?
అరే
వచ్చి ఏడిపిస్తున్నారు హీరోయిన్ తో ఇట్లా వండుకుంటది ఇట్లా వండుకుంటాడు అనుకుంటా.
లేదు, అది తప్పు.
ఇట్లా వండుకుంటాడు అది.
అది క్రియేట్ ఇంతే. ఇగో చాలా దాకా ఆట అంటారు అది అట్లా ఉంటది అంతే.
తిరిగి
మరి మెన్స్ డేకి మొగలను అందరు నడిపిస్తారు, ఆడలను మాకు కొడుతున్నారు మరి అదేది?
ఆ, men's
అయ్యా నా ఫస్ట్ షాట్ కి ఇట్లా అంటే నెక్స్ట్ షాట్ కి
ఇంకా ఎట్లా ఎట్లా ఏమో అన్నావు. ఇంకోటి ఏదో కోరియోగ్రాఫర్ ఈయన, అయ్యో వీడే అది చూపిరా.
కొరియోగ్రాఫర్ మనమే మన సినిమాకి.
సార్ నాకు నచ్చుంది.
అన్నకి
నెక్స్ట్ మేము ఒక రొమాన్స్ సీన్ చూపిస్తాం నేను బాబు.
దా, దా.
ఇగో మళ్ళా కండలు ముడుతుంది.
ఎట్లుంటది?
ఆ.
చెయ్యి ఇట్లా తిప్పి ఇట్లా తిప్పి పట్టుకొని.
అబ్బో, అబ్బో, అబ్బో.
ఏం చేస్తుర్రా?
మనసా పద పద అయినా పద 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 పద.
అరే మళ్ళీ చాకి చూస్తానే లోడ.
కిచెన్ లో సీన్ చూపిస్తా. కిచెన్ లో బాబు ఇట్రా.
కిచెన్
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 నాది కిచెన్
పని చేస్తా ఉంటది హీరోయిన్.
imran Anna వచ్చి
చెయ్యి చెయ్యి కిందికి అది
ఇదేంది ఎలా కొట్టరు ఇంట్లో కానీ? సరే ఆమెకు పంపించుకుంటాం మేము.
రే ఆగరా.
ఈమె కన్నా మంచిది ఆమె.
గుమ్మడికాయ రా.
మరి ఎందుకు వచ్చినావు ఈడికి? ఈమె కన్నా మంచిది అన్నప్పుడు దాని దగ్గరికి ఎందుకు వచ్చినావు?
అక్క లాస్ట్ ఒక అక్క లాస్ట్.
ఎన్ని మాట్లాడినా ఆమె మంచిదక్క.
పెద్ద
ఏమైతుంది? అరే అన్న ఆమె ఆమె మంచి చూసుకుంటది.
అక్క, లాస్ట్ ఒక షాట్ ఉంది.
ఈమె వెండి అయితే ఆమె బంగారం అన్న. ఈమె బంగారం అయితే ఆమె వెచ్చినమన్నా.
అన్న లాస్ట్ ఒక షాట్ ఉంది.
ఆమె ఈమె వెచ్చినమైతే ఆమె ప్లాట్లమన్నా.
అన్న, అన్న.
కోపం తెప్పిస్తున్నారు. అని చెప్పి పంపించిన.
లే, లే, లే. అరే అవన్నీ చేస్తాడు సినిమాలో. బరాబర్ చేస్తాడు.
ఎట్లా చేస్తాడు?
అరే, చేస్తాడు బాయ్.
చెప్పుతో కొడతా అని.
అన్ననే.
నాది కాదు, నాది కాదు. ప్రొడ్యూసర్ నేనే.
నెక్స్ట్ సార్ చెప్పాలా? ఒక గుట్కా నీళ్ళు తాగి, అక్క, ఒక గుట్ నీళ్ళు తాగి ఆమెకి ఇట్లా వస్తాడు ప్రాణం ఇట్లా.
పోనీరా భయ్యా.
అప్పుడు ఊపిరి ఒకటి అయిపోతుంది ఆ నీళ్ళతో.
తాపి అని చూస్తా.
నీళ్ళు
తాగాల. ఇప్పుడు నీళ్ళు అన్నారు కదా, తాపి.
గడి ఆగు, గడి నీళ్ళు తాగుతాం.
ఇప్పుడు నువ్వు తాగిన నీళ్ళు ఆయన తాగాలి.
మేమిద్దరం కాదు.
అరే తాగురా.
చూపెట్టు.
తాగినాం. నేను నా బాటిల్ ఆయన తాగినా. ఆమె తాగలేదా?
నీ నోట్లో.
ఓ, నా పట్టను పడ్డది అనుకో చెరపట్టు.
ఇట్లాంటి లెక్కలు చేసుకుంటే ఏ పిల్ల మీద సపోర్ట్ చేస్తారు.
ఇది అంతా సినిమాలో
చేసినా అనుకో మంచిగా.
అన్న, అల్లు అర్జున్ వాళ్ళ వైఫ్ సపోర్ట్ చేస్తలేదా?
హీరో అంట, హీరో. పెళ్లి కానప్పుడు హీరో, ఇప్పుడు జీరో.
పెళ్లి కానప్పుడు హీరో.
అయితే నువ్వు కూడా జీరోనా మరి మీ ఆయన హీరో.
ఏంది
ఓ పెద్ద వచ్చి రెచ్చగొడుతుండ్రు.
రెచ్చగొట్టలేక నిజాలు చెప్తున్నాం తర్వాత.
మేము ఉన్నది చెప్తున్నాం.
ఈయనకైతే ఎప్పుడు నన్ను ఏడిపోయానికే ఉంటాడు.
అరే నేనెందుకు ఏడిపిస్తా? నా బంగారం నేను ఏడిపిస్తా.
డోర్ గుర్తుంది.
ఇగో అట్లా ఏంది?
కేక్, కేక్.
ఇనో, ఇనో, కేక్, కేక్.
సరే అన్న, సినిమాలో హీరోయిన్ బుజ్జకి సర్లే బుజ్జకి రాదు అయిపోతుంది.
ఇగో ఇక రా.
Woman's Day రోజు.
నువ్వు నన్ను ముట్టకు.
అరే ముట్టకు అంటే
సరే ఆమె ముట్టుకుంది.
హీరోయిన్
సరే ముట్టం. పో, పో.
ఇగో.
ముట్టం ముట్టం.
నువ్వెందుకు ముడుతున్నావు?
నువ్వే.
ఇగో ఇగో ఆమెకి ఏం చేయకుండా ఆమె నాకు ముట్టినట్టు చేస్తా చూడు.
ఓకే.
ఆ హీరోనికి ఎట్లుంటది తెలుసా రోల్? ఇగో నేను చూపిస్తా.
అబ్బా అన్న చూపిస్తున్నా అంటే అది వేరే లెవెల్ ఇక.
గుంజు
గుంజన్న హగ్గనా?
ఒకరికి వస్తుంది ముసలోనికి.
అట్టుకో.
అక్క హీరోయిన్ మెసేజ్ చేసి చదువుమని చదువుతా, మళ్ళీ నువ్వు కోపంగా.
పెట్టు పెట్టు. ఓరు ఓరు ఓరు.
imran మన స్క్రిప్ట్ వద్దా
ఏ అవన్నీ లేదు, సీరియస్ అనుకోవాలా నువ్వు? సినిమా గినిమా ఆమె వద్దు చేయొద్దంటే.
నువ్వు సినిమా చేసినా అనుకో మంచి ఉండదు చెప్తున్నా. ఎట్లా చేస్తావు నేను కూడా చూస్తా.
ఎందుకు ఎందుకు తప్పు ఏముంది?
ఎంత దాకానైనా తగ్గిస్తా నేను అనుకుంటావా?
అరే అరే వీళ్ళు మజాక్ మజాక్ లెక్కనే తీసుకోవాలా, సీరియస్ చేయొద్దు.
అవసరం లేదు, మజాకులు కాదు.
ఏంది
మెల్లగా కవరింగ్ చేసుకుంటా ఆమె సినిమా చేసుకుంటా.
మజాక్ ఆడుతున్నావా? నేను చేయ అందుకే నేను చేయ అంటావా?
అన్నా?
వాళ్ళు నెక్స్ట్ టైం డైరెక్ట్ కొట్టేస్తారు అక్కని.
ఎన్నోసార్లు ఆపినాం అన్నా, ఎన్నోసార్లు ఆపినాం అన్నా, అన్నా ఎన్నోసార్లు ఆపినాం, ఈసారి ఆపలేం మళ్ళీ ఎన్నోసార్లు ఆపినాం.
అరే మీరు కొట్లాట పెడుతుర్రా గైస్. మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తలే, దీనివల్ల ఆమె ఎక్సర్సైజ్ చేస్తుంది. ఆమె మంచం ఎక్కింది, లేకపోతే ఎక్కడికి రాదు ఆమెకి. మనం ఒక సెకండ్ లా డైరెక్ట్
అన్న బిల్డింగ్
సపోర్ట్ కొని ఎందుకు దిగుతున్నావు?
పల్టీ పల్టీ కొడదా.
దిగాల, హర్షన్ పట్టుకొని దిగిన సపోర్ట్ లేకుండా అలాగే దిగాల.
అరే హర్షన్ పట్టుకొని ఎక్కినా. అరే ఇగో చాలా ఏం చేయాలా?
జిప్
అయిపోయింది
నేను చేసిన ఎక్సర్సైజ్ చేస్తావా నువ్వు? ఇది చెయ్యి జరుగు.
అన్నా. అన్న
లేదు మనం చేసే ఎక్సర్సైజ్ చేయగలుగుతారా? ఇగో ఏం లేదు, ఇగో ఇట్లా చెయ్యి.
ఏమనుకుంటున్నా అన్నా? పొద్దున ఎట్లా
ఇగో పొద్దున ఇగో ఇప్పుడు మా దగ్గర వచ్చి నేను ఆ సౌండ్లకి ఆ పక్కన ఇంట్లో వచ్చి ఏమంటారు, అవి మన మేక తెచ్చి నా మీరు ఇంత వరుతుంది అంటారు.
ఒక్కరోజు అక్క చెప్పింది
అది మంచి మన దగ్గర వాళ్ళు లావు ఉంటాడు కొంచెం.
ఎక్సర్సైజ్ అంటుండ్రు ఆ అమ్మాయిలు. అదేంటి పిల్ల
ఎక్సర్సైజ్ కాదు, అరే టాపిక్ డైవర్ట్ చేస్తుంది
అయ్యో
కనేటప్పుడు ఆ నొప్పులు అంతకన్నా డేంజర్ ఉంటాయి.
అరే కనేటప్పుడు అంటే
అన్న.
అర్థమైందా?
దానికి అప్రిషియేట్ చేస్తామన్నా,
అర్థమైందా?
ఇగో ఇనో ఇనో అప్పుడే ఇగో అరే దానికే ఆడది గొప్ప, ఆడది ధైర్యం
ఎక్సర్సైజ్ అనుకుంటే ఇట్లా ఇట్లా అనుకో ఒళ్ళు నొప్పులు వస్తే నిలుగుతున్నావు. అర్థమైందా?
గొప్పదని చెప్పినాం మేము, గొప్పగా చెప్పుకోలే ఎప్పుడు,
గొప్పది. అది ఎందుకు చెప్తురు? అందుకే చెప్తురు.
నువ్వు ఎక్సర్సైజ్ చేయంటున్నావు కదా, నేను ఇద్దరిని అన్నా కదా, మరి అంతకన్నా ఏదైంది?
ఆడోళ్ళ మీదే చెప్పినాం అక్క.
అరే నువ్వు గొప్ప అంటున్నా,
నువ్వు గ్రేట్ అక్క, నువ్వు
అరే నువ్వు
కానీ
గ్రేట్.
గ్రేట్, అరే నువ్వు చాలా గ్రేట్, గ్రేట్ అక్క, చాలా గ్రేట్ అక్క.
ఏంటంటే ఒక గ్రేట్
అట్లనే నెక్స్ట్ కూడా వాళ్ళు కూడా గొప్పదే ఉంటారు, వాళ్ళు కూడా
వచ్చే అమ్మాయి కూడా గ్రేట్, హీరోని
అన్న
గొప్పనే ఉంటారు.
కూడా గ్రేట్,
ఎందుకంటే
అది వండదు,
మంచి కాదు కాదు కాదు, నేను మంచి సీన్
హీరోని
అది వండదు.
చెప్పాలా?
అది
కాదు, నేను మంచి సీన్ చెప్తా. ఇర్ఫాన్ గానీ ఆమె కొడుకు లెక్క పెట్టాను,
సల్మాన్ ఇంకా హైలైట్ ఉంటాడు అన్న, సేమ్ పోలికలు ఉంటాయి.
సల్మాన్ ఖాన్ పెట్టాను, అయిపోతుంది.
నువ్వు ఉండు దాని కొడుకులాగా, నువ్వు ఉండురా.
సల్మాన్ సేమ్ పోలికలు ఉంటాయన్నా.
అరే
నా కొడుకు మీద పెడతావు నువ్వు.
అరే అరే సల్మాన్ the same పోలిక రా, ఒకసారి గుర్తు చేసుకో ముక్కు కొంచెం.
సల్మాన్ నాకు పుట్టిండే.
Don't stop.
అక్క ఒకటి ఓపెన్ చెప్తున్నా అక్క,
నిప్పు అయిపోతుంది. మీరు అంటారు ఆమె చాలా పొజిటివ్, మీకు అర్థమైతలే.
అన్నా కాదన్నా అక్క, ఇంకో ఆ కేక్ 1800, ఇది ఓన్లీ 180 రూపీస్.
నాకు రాత్రిపూట టార్చర్ అయిపోతుంది.
దాంట్లో అదే 180 రూపాయలు, 30 రూపాయలు అడిగినాం,
150 150 కేజీ.
అవన్నీ కాదు, మా ఆయన నన్ను ఈరోజు బయటికి తీసుకొని పోతుండు.
తీసుకోవాడు.
ఉమెన్స్ చూస్తావా?
నువ్వు ఆల్రెడీ దానికి ఇంకో వేరే
చూస్తావా? ఆయనకు నా మీద ట్రూ లవ్ నిజంగా. ఆయన
అరే నీ పైన లవ్వే లేదు ఆయనకి.
వేరే అక్క.
నిజంగా పిల్లల అదేంటి పిల్లల మీద ఒట్టేసి చెప్పు.
అయ్యో అయ్యి సరే బట్టలు ప్యాక్ చేయి, లదాఖ్ పోదాం. బట్టలు ప్యాక్ చేయి.
అదా
ఎప్పుడు?
రే మీరు ఇన్నే చావుర్రా, నేను వచ్చి పోతా.
అదే ఎందుకని అట్లా అన్నా?
పోరు నాడు బట్టలు పెట్టుకో,
అక్క ఇంకో ఇప్పుడు షెడ్యూల్ చెప్పాలా?
రైట్ రైట్ రైట్.
లదాఖ్ తీసుకో నాడు.
బాయ్.
బాయ్ నడు, లదాఖ్ తీసుకోపోతా నడు.
ఆడెక్కిద్దాం ఆడెక్కిద్దాం ఆడెక్కిస్తాం.
కాదు అక్క, ఇంకో 7:30 to ఆగనా ఆగనా షెడ్యూల్
ఏడరా ఏడ ఏముందిరా?
ఏం ఎక్కారు మీకు కుళ్ళు మా ఆయన మంచిగా ఉంటుండని అర్థమైందా?
అక్క. ఇప్పుడు ఇంకో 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 అక్క అక్క
అయ్యో ఏం లేదు,
ఏమైనా పుల్లలు పెట్టి నీకు చూస్తా ఉంటారు.
అన్నా నువ్వు మారిపోయినావు అన్నా.
ఇది నీకు అర్థం కావాలా? అన్ని రోజుల నుంచి అంటున్నా, వాళ్ళు ఎక్కిస్తున్నావు నువ్వు కొడుతున్నావు, వాళ్ళు ఎక్కిస్తున్నారు నువ్వు కొడుతున్నావు.
మరి నీ నోట్లో నుంచి ఎందుకు వస్తుంది? ఎందుకు వస్తుంది నీ
సరే
మనం మనం అరే వాళ్ళు రెచ్చగొడుతున్నారు నాకు అంటే
నోట్లోంచి పేర్లు?
పొద్దున సెంటు కొట్టుకొని వాచ్ పెట్టుకొని షూలు వేసుకొని
సెంటే కొట్టలే నేను ఇవాళ.
అక్క
కొత్త షర్ట్ అది.
అరే
పొద్దున్న నేను చెప్తా, ఇంకో బయటికి కాదు ఇప్పుడు నేను
చేయాలి, అసలు బయటికే పోలేడు.
కొట్టలే సెంట్.
చెప్తా. 7:30 to 8:30 private Agra, 7:30 to 8:30 private theatre.
వాసన వెళ్ళిపోయింది.
Next దాని తర్వాత 8:30 to 9:30 Sanjay
బట్టలు ఎందుకు ఇప్పుతున్నావు మరి?
ఆహా బయటికి కాదు, చెడ్డేసుకొని తిరుగుతా నేను, సరేనా?
బయటికి పోయేది ఉంది, అవసరం లేదు, బయటికి పోయేది ఉంది.
చెట్టు మీద లవ్ చేస్తారు అన్నని, అన్న
నేను
నన్ను బయటికి తీసు.
తోడలు చూసి, అన్న తోడలు చూస్తే లవ్ చేస్తారు, అన్న తోడలు ఇస్తారు.
ఇంకేమైనా విష్ చేయరా?
అరే
చూసి చేస్తారా?
అందుకే చెప్తున్నా.
ఇగో వీళ్ళు, అరే నేను ఇప్పుడు కొట్టేస్తాను
అరే అలా
సరే
నీకు.
క్యా హువా మే వేసో బాత్ కర్ రహా హూం.
సరే అక్క, పట్టుకో.
ఏమైతే బాత్ కర్రా?
ఉన్నది మాట్లాడుతున్నాం మేము.
సరే
ఇగో అక్క,
ఇగో నేను ఏమంటున్నా
ఈరోజు Woman's Day కదా, ఈరోజు Woman's Day కదా, నా గురించి నాలుగు మంచి మాటలు చెప్పు.
సరే తీసుకోమను, గుండు కొట్టుకుంటా.
వాళ్ళని తీసుకోకపోతే ఎవరిని తీసుకోవడు.
చెప్పినా నువ్వు పెట్టుకో.
నా గురించి
అరే ఓర్రా ఓర్.
అరే
సరే అన్న, సరే అన్న, గో ఆమెని.
నాలుగు మంచి మాటలు చెప్పు.
అరే నువ్వు అంత కాన్ఫిడెన్స్ చెప్తున్నావు కదా,
Women's Day కదా, నీ లైఫ్ లో వచ్చినాక నేను నీ లైఫ్ ఎట్లయింది,
అడుక్కుంటున్నావు ఇందాక,
సరే ఇగో నా లైఫ్ లో వచ్చినాక
నేను వచ్చినాక ఏమేం చేసినా అని ఏ వీడియో లేపలే కదా ఇప్పటివరకు చెప్పు.
అడుక్కుంటున్నావు ఇందాక.
అది కూడా అక్క.
అడుగుతా అంటే మన మెంటల్ అట్లా వేసిండు,
అట్లా చేసిండే, అట్లా చేసిండు.
అట్లా వేసేసి వీళ్ళు.
నీ పైన లవ్వే లేదు.
ఇక ఈమె నాతో ఈ పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఇప్పుడు దాకా 11 o'clock 9 o'clock లేస్తుంది. చెప్పిన
ఎప్పుడు లేస్తా? 11 o'clock 9 o'clock రేపటి నుంచి చూడు.
అన్నకి చేసే జ్యూస్లలో సగం తాగేస్తా ఉంటుంది.
రేపటి నుంచి 1 గంటకి లేస్తాదంట.
తాగా కొంచెం టేస్ట్ తాగా అక్క.
నాకు మంచి మాటలు వస్తాయి.
అక్క
అన్నకి డ్యామేజ్ అయింది, నాకైందా డ్యామేజ్? నేను తాగనికి మరేంటి అన్నకి చూసి ఎందుకు తాగుతా నేను?
కాదక్క, ఇప్పుడు వాళ్ళంతే మొత్తం ఇచ్చేస్తా.
సరే
తాగుతావా?
అన్న కకృతిదాన్ని అనుకుంటున్నావా?
అంటే
మీ పైన బరాబర్ ప్రేమ ఉందంటారు కదా, పబ్బుని తీసుకోమను.
వాళ్ళు నీకు రెచ్చ కొడుతుర్రు. ఈమెమో కాంచన, ఒక సెకండ్ లా కాంచన మారిపోతుంది.
పబ్బుకి తీసుకోము.
సరే ఆగనా,
ఆ దయ్యం ఉందా ఏముందా నాకు తెలియదు.
పొద్దున నేను పోను, నా ఇష్టం నా ఇష్టం.
పోడు కాదు, నిన్ను తీసేవాడు.
నేను తీసుకోడు కాబట్టి కవర్ చేసాం.
ఆడ పోగానే అన్న ఎట్లుంటది అనుకున్నావు, వాకు ఇట్లా నడుస్తుంటే ఇట్లా అందరూ వచ్చేస్తారు సంగతి కిందకి.
బాను.
అయ్యి చెక్కిదా
అవునక్క, పారిపోరు, అదే వస్తుంది అన్నదే కదా.
వాసన చూసి పారిపోరు.
అరే
సో అయ్యో గాయస్, నేను ఒకటే చెప్తున్నా, అందుకురా చాలరా.
చెట్టు కొట్టుకున్నాను.
అరే అరే మీరు ఏడ చేయాలా ఆడ చేయాలరా భయ్, నాకు సీరియస్
కేక్ కేక్
హ్యాపీ ఉమెన్స్ డే.
సరే ఆడేద్దాం.
ఏం లేదు.
ఆడనే తీసుకోవాడు.
ఇప్పుడు బయట తీసుకోతుండ్రా నన్ను
తీసుకోబోతున్నా
అది రేపా ఇప్పుడు ఆడన్నాడు
ఇప్పుడు ఇప్పుడే.
వాళ్ళ దగ్గర.
కాళ్ళ దగ్గర
ఆయన డైలీ తీసుకోతాడు అంటాడు.
అరే వాళ్ళు ఎవర్రా?
అరే ఎందుకన్నా
అక్క ఇంకో నీకు ఏ రోజు మోసం అక్క చూస్తున్నాం, రాఖీ కట్టినావు, నీకు అబద్ధం చెప్పం, నీకు అబద్ధం చెప్పం అక్క,
అరే వాళ్ళు, అరే నాది నేను కొట్టుకుంటాను. అయ్యో అయ్యో అరే వాళ్ళు ఎక్కిస్తారు, నువ్వు రెచ్చిపోకు, వాళ్ళు మన కొట్లాట పెడుతురు.
తెలుస్తుంది ఏదో రోజు తెలుస్తుంది నీకు.
సో గైస్ ఫైనల్లీ ఒకటే మాట అంటున్నా, ఈమె నా లైఫ్లో వచ్చినప్పటి నుంచి నా లైఫే చేంజ్ అయిందంటే, నేను గరీబోన్ ఉండే అమీరోన్ అయినా, అంటే నేను కార్ నడుపుకుంటుండే, ఈమె వచ్చినాక నేను సక్సెస్ అయినా.
కరెక్ట్ కదా?
ఇంకేమన్నా <laughs>
కరెక్ట్ నన్ను ఎందుకు
ఈమె ఉంటేనే నా లైఫ్ లో ఒక సక్సెస్ అనేది అయింది.
చూసి నేర్చుకో.
అంటే బబ్బు నాకు స్టార్టింగ్ లో ఉండే,
ఇంకా
ముఖం మాడిపోతుంది బొక్క అంట మళ్ళీ.
చెప్తున్నా చెప్తున్నా ఆగు. ఇగో మా బబ్బు నాకు స్టార్టింగ్ లో ఉండే, అప్పుడు మేము టిక్ టాక్ చేస్తుండే, అప్పుడు అంత కాలే. దాని తర్వాత ఏం సంపాదించ, ఈమె వచ్చినాకనే మనం సంపాదిస్తున్నాం కదరా
అంత కాలే కాదు అప్పుడు ఏం సంపాదించకపోతుండే
అవునన్న
అక్క, మనకి మీకు దేవత కదరా, మా భార్య నాకు దేవత.
అవునన్న.
సెకండ్ వచ్చేసి ఇంకా మంచి కదరా కాదు
కదరా కదరా అంటావు అంటే నేను చెప్పిస్తున్నా నిన్ను. మరి
అరే నేను చెప్తున్నా
చెప్తున్నా నేను. సెకండ్ వచ్చేసి ఏంటంటే, సెకండ్ వచ్చేసి ఆహా అన్ని పనులు ఈమెనే చేస్తుంది, నేనేం చేయ
అక్క బంగారం అన్న వేస్ట్ చెప్పనా?
లే వేస్ట్ కాదు, ఆమెనే అన్ని చేస్తుంది. నేనైతే నిజంగా ఏం చేయ, బట్టలు గిట్టలు గిట్టలు అన్ని ఈమెనే చేస్తుంది.
గిట్టలు గిట్టలేందా?
థర్డ్ వచ్చేసి నాకు ఇప్పుడు దాకా బీరువా నిండా బట్టలు ఈమెనే ఇప్పించింది. ఓకే కదా.
అదే వాళ్ళ మమ్మీ గురించి చెప్పమని లిస్ట్ ఇట్లా చెప్తాడు. అదే వైఫ్ గురించి చెప్పమని చెప్తలేడు,
అక్క మమ్మీ ఎవరికైనా
వైఫ్ గురించి నా దగ్గర ఉండవు, మనం కలిసి ఎన్ని 4 సంవత్సరాలు ఉంటుంది.
అవసరం లేదు.
4 సంవత్సరాల సరే 4 సంవత్సరాలు హైలైట్ హైలైట్ ఉన్నాయి. ఒక రోజు నేను ఎప్పుడు
ఎమోషనల్
పక్క బాగా గుద్దుకురా ఒక రోజు
నేను
అన్ని తింటారు.
సీరియస్ నేను ఏ రోజు నా కళ్ళలో నీళ్ళు తిరిగిందంటే ఈమెకి నేను ఈమె ఇర్ఫాన్ సల్మాన్ కి అది చేసి డెలివరీ చేసుకొని ఫస్ట్ టైం
కృష్ణ అలా ముందే పడితే అట్లా చీప్ అయిపోతావు. ఇర్ఫాన్
ఇర్ఫాన్ వచ్చినప్పుడు ఆమె అవతారం చూసి భయం పడిపోయినాను, చచ్చిపోతుందా ఏంది అట్లా అట్లా అయిపోయింది. అది చూసేసరికి నేను ఫుల్ భయం పడిపోయినా. భయం పడిపోయి ఆ రోజు నా కళ్ళలో నీళ్ళు తిరిగింది. ఈమెకి నేను ఎప్పుడు మంచిగా చూసుకోవాలా నేను, ఎందుకంటే ఎంత నా లైఫ్లో ఎంత చేసింది, నాకు ఒక మంచి బాబుని గిఫ్ట్ ఇచ్చింది. దాని తర్వాత సెకండ్ అయితే సల్మాన్కి అయితే ఇంకా ఘోరంగా చాలా చాలా సిక్ అయిపోయింది అనమాట. సో ఆ పెయిన్స్ ఎక్కువ వచ్చేసరికి సల్మాన్ అది అయినప్పుడు కాన్షియస్ లేదు, ఈమె హోష్లో లేదు.
పెయిన్స్ ఎక్కువ వచ్చేసి హోస్ట్లో లేదు.
అప్పుడు నేను ఏడా శ్రీశైలంలో ఉన్నా నేను, నాకేమో అర్జెంట్ రావాలంటారు, అర్జెంట్ రావాలంటే నేను అది వేరే పని మీద ఉన్నా నేను. మళ్ళీ ఆడికెళ్ళి స్పీడ్ అట్లనే బగాయించుకుంటా బగాయించుకుంటా నేను ఇట్లా వచ్చినా ఈమె ఇట్లా బయటికి వచ్చింది. అప్పుడు నా కళ్ళలో నీళ్ళు తిరిగింది. దాని తర్వాత నుంచి ఇక నేను అంటున్నా కదా బయట తిరిగేది ఎక్కువ అట్లుంటుండే, అన్ని బంద్ చేసిన, ఈమెతోనే ఎక్కువ ఉంటున్నా. అంటే నాకు అర్థమైంది లైఫ్లో ఎవరు ఉండరు, ఉండేది ఈమె ఒకటే. మనం ఒక ఏజ్ అయిపోయినాక మమ్మీ డాడీ వెళ్ళిపోయినాక మనతో ఉండేది ఒకటి భార్య మాత్రమే. అందుకే భార్య అనేది సచ్చేదాకా మనకు తోడు ఉంటుంది. సో గైజ్ చాలా మంది ఏంటంటే తాగి కొట్టడం అట్లాంటివి చేస్తారు, అట్లాంటివి చేయకండి.
అది ఏ సిచ్యువేషన్ అయినా.
ఇంకా వైఫ్కి కూడా చెప్తున్నా, చాలా మంది వాళ్ళ వైఫ్లు ఉంటారు కదా, వాళ్ళకు కూడా చెప్తున్నా, ఎంత ఏమున్నా ఎంత ఎంత తప్పు చేసినా ఏం చేసినా కూసబెట్టి చెప్పురి, ఖచ్చితంగా మారుతారు. అదే అన్నం తింటున్నప్పుడు గై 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 బాస నువ్వు గుర్తుకుతున్నప్పుడు వీళ్ళ కోపాలు ఎట్లున్నాయి మనకు గుట్టిగానే అర్థమవుతుంది. నేను చూపిస్తా. ఈ డబ్బా ఉంది కదా, ఇగో ఈ డబ్బా, ఇగో ఈ డబ్బా నీళ్ళ డబ్బా, ఇట్లా ఇట్లా పెట్టచ్చు, ఇట్లా ఇట్లా పెట్టచ్చు.
నార్మల్ నార్మల్ ఉన్నప్పుడు ఎట్లా పెడతారు?
ఇగో వీళ్ళ కోపం ఉందనుకో,
బీపీలో వేసిపోతుంది.
నువ్వు మీ మీద తీయలేం కాబట్టి వస్తువుల మీద తీస్తున్నాము.
పాపం వాళ్ళ నిజంగా నాన్న పాపం వాళ్ళ కోపం కూడా
అదే మీ మీద తీస్తే
అరే
చూపించుకోలేక
కోపం
కోపం చూపించుకోలే కాదు,
వస్తువుల
కాదు హర్ష. ఇప్పుడు ఆ కోపం వీళ్ళ మీద తీయలేం కాబట్టి వస్తువుల మీద తీస్తున్నాం.
అది ఎట్లయితుంది అంటే డైరెక్ట్ వచ్చి తిట్టేసినా అయిపోతుంది, డైరెక్ట్ తిట్టేసినా
అదే వీళ్ళ మీద తీస్తే
మనమే మాట్లాడాలి ముందు.
అయిపోతుంది. అది మాట్లాడాలన్నా భయం అవుతుంది తెలుసా, ఏదున్నా టకటక పడబడ కొట్టేసి అయిపోతుంది. ఆ కోపము అన్నిటి మీద, పిల్లల మీద అంటదా, నాకేమో ఇక షుర్రు అంటది, ఈమె ఇంద్రాబాయి ఇట్లా అంటుంది, వాళ్ళ మీద కోపం చూపిస్తుంది, సామాన్లు ఇరగొట్టేస్తుంది ఇంద్రాబాయి అనుకుంటా. సో అట్లా చేయకండి. ఎట్లా చేయండి అంటే ఏం లేదు, ఎంత కోపంలో ఉన్నా మాకు బయట 100 టెన్షన్లు ఉంటాయి.
మరి మేము పొద్దునుంచి ఇంట్లో
అరే
చెప్పనిస్తలేవు
చెప్పు.
బయట 100 టెన్షన్లు ఉంటాయి, కొంచెం అర్థం చేసుకోవాలా ప్రేమతోని. ఎంత కోపం ఉన్నప్పుడు ఏం లేదు, కోపంలో కొంచెం అనుకుంటాం కదా, ఆ టైంలో వెళ్ళిపోవాలా. వెళ్ళిపోయి ఏం లేదు, మళ్ళీ చల్లగా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు కోపం ఉండదు. కోపం ఉన్నప్పుడు హస్బెండ్ పక్కన ఎక్కువ ఉండొద్దు,
మీ పని తీసేస్తారు
మీ పైన తీసేస్తారు. ఎందుకంటే ఈమె ఏం చేయలేదు ఏం చెప్పలేదు కదా అన్నట్టు.
అన్న, ఆమె ఆయన కూడా నా పని తీస్తాడు, లేకపోతే ఇలా పని తీస్తాడు.
కోపం నువ్వు పక్కన ఉండొద్దు అక్క, 3 రోజులు వెళ్ళిపోవాలి ఎక్కడికైనా. సో అన్న రిఫ్రెష్ అవుతారు.
అవు
లేలే పోవద్దంటే అట్లా పోవద్దు. కోపం ఎవరికైనా అట్లా వచ్చినప్పుడు కొంచెం పక్కకు వెళ్ళిపోరి, ఆయన కొంతసేపట్లో చల్లగా అయిపోతావు. అప్పుడు రండి. ఇప్పుడు దీనివల్ల ఏమవుతుంది అంటే మీ
మరి మా కోపం వస్తే ఎవరి మీద చూపెట్టాలా?
వెళ్ళిపోతాం మేము బయటికి,
కోపం చూపిస్తారు కదా సామాన్ల మీద, ఇంకేం చూపిస్తారు
మేము వెళ్ళిపోతాం కదా పబ్లకి.
అంటే పొద్దున్న నుంచి పిల్లలు సతాయిస్తారు ఇంట్లో,
మీ కోపం.
కానీ ఇలా కోపం వచ్చినప్పుడు పని కరెక్ట్ చేస్తారు తెలుసా అన్న?
మాకున్నాయా? బయట పోయి కష్టపడేసి వస్తున్నా మరి ఇంట్లో కష్టపడతలేనా నేను?
కోపంలో ఉన్నప్పుడు పని చేస్తారు.
బలం పెట్టి చేస్తారు అప్పుడు కోపం.
సో హ్యాపీ Woman's Day అందరికీ.
దోశ పెట్టక్క
ప్రతి ఒక్కరు బాగుండాలా. Thank you so much. అంటే మా ఇంతమంది అబ్బాయిలకు జన్మ ఇచ్చినందుకు అందరి పేరెంట్స్కైనా సిస్టర్స్కైనా అందరికీ చెప్తున్నా నేను, thank you so much. మీరు ఉంటేనే అన్నీ ఉన్నాయి, మీరు లేకపోతే ఏమీ లేదు. సో మెయిన్ అందరికీ happy Women's Day.
Women's Day.
Women's day
Thank you so much. Cut.
చేయక్క ఇక లాస్ట్కి అక్క
Happy women day.
అట్లా అట్లా
అంటే నాకు కొన్ని రోజుల నుంచి Health బాగాలేదు, పొద్దున లేచి అన్నీ చేస్తుంది, టైం టు టైం అన్నీ ఇస్తుంది.
Claps.
నేను జ్యూసులు డైట్ అన్నం తింటలేను నేను, రాగి జావా అది తింటున్నా, బీట్రూట్ అట్లా.
బీట్రూట్
అది ఎందుకంటే నేను ఇట్లా రావడం వల్ల ఎందుకు లేవు అని చెప్పే కొన్ని చెప్పేయాలా, నాకు ఒక్కోసారి కోపం వస్తుంది.
ఫస్ట్ ఉమెన్స్కి పెట్టాలా?
Happy women's day.
అరే ఆయన మొత్తం ఇట్లా చేస్తున్నాడు.
లిప్స్టిక్ పోతుంది అన్న అక్కది.
చలో రైట్, thank you. నేను తిన్నా కేక్ తిన్నా,
ఆమెకేమో
నువ్వు పెడతాడు అన్నాడక్క,
అన్నా అన్నా
కాదు, ఆమెకేమో ఇట్లా పెడతాడు.
ఆమెకేమో
ఇట్లా పోతారా?
ఏంది పెట్టాలా?
అరే.
అంటే.